కమిట్మెంట్ చేసుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఆ రకంగా కమిటెడ్గా ఉన్నాడు కాబట్టి విజయ్ దేవరకొండ అతని బాడీ విషయంలో కానీ, అతని స్ట్రాటజీ విషయంలో కానీ, రేపు రాబోయే సినిమాని ఖచ్చితంగా చెప్తే ఖచ్చితంగా హిట్ అయి తీరుతుంది ఆ సినిమా. ఎందుకంటే ఆ డైరెక్టర్ మంచి డైరెక్టరు, ఇతను కూడా చాలా కమిటెడ్గా చేస్తున్నాడు. చాలా సంతోషం. మన సినిమా ఇండస్ట్రీలో ఏమైపోయిందంటే, నేను ఎఫ్డీసీ చైర్మన్గా చేశాను, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా చేసినప్పుడు చాలా తపన పడ్డాను నేను. ఎలాగైనా సరే ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్ జరగాలని చెప్పేసి అందరు హీరోల్ని కలిసారు తెలుసా మీకు? అందరు హీరోల్ని కలిసి, అయ్యా మీరు 3 నెలలు 4 నెలలు సంవత్సరాలు సినిమా తీస్తున్నారు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక షెడ్యూల్ అయినా వేసుకోండి, ఒక షెడ్యూల్ వేసుకుంటే 10 రోజులు షూటింగ్ అవుతుంది. మనకు 16 మంది హీరోలు ఉన్నారు, నాని కానించి, విజయ్ దేవరకొండ కానించి, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఇలా లెక్కేసుకుంటే 16 మంది హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద హీరోలు. వీళ్ళందరికన్నా చేస్తే 16 × 10 అంటే 160 రోజులు షూటింగ్ ఆంధ్రప్రదేశ్లో జరిగితే ఇక్కడ కూడా తినేవాళ్ళు తింటారు, కడుపు నిండా తింటారు, మనకి ఇండస్ట్రీ బాగుపడుతుందని చెప్తే పాప గోపీచంద్ ఒకటి చేశాడు ఖచ్చితంగా నా మాటని 10 రోజులు, ఆ తర్వాత నా పదవి అయిపోయింది, సినిమా మారిపోయింది. కానీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ జరగకపోతే మన ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీ రాదు. దానికి ఖచ్చితంగా నేను ఏర్పాట్లు చేస్తున్నాను. మళ్ళీ బాలబాబు గారితో కూడా నేను మాట్లాడుతున్నాను, ఏం చేయాలో చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో రెగ్యులర్గా ఏదో ఒక మూల షూటింగ్ జరుగుతూనే ఉండాలి. చిన్న సినిమాలు తీస్తున్నారు పాపం, నిన్న కూడా ఏదో చిన్న సినిమా నేను ఓపెనింగ్ చేశాను. మరొక విషయం మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది బాబు, మన హీరోలందరూ కూడా ఒక రకంగా చెప్పండి బద్దకస్తులు అయిపోయారు. బద్దకస్తులు. 3 సంవత్సరాలకు సినిమా, 4 సంవత్సరాలకు సినిమా, 5 సంవత్సరాలకు సినిమా, ఇది న్యాయమయ్యా? నాకు అర్థం కాదు. మన కృష్ణ గారు, ఘట్టమనేని కృష్ణ గారు ఆ రోజుల్లో సంవత్సరానికి 18 సినిమాలు యాక్ట్ చేసిన ఏకైక హీరో ఆయన కృష్ణ గారు. ఎన్టీ రామారావు గారు సంవత్సరానికి 12 సినిమాలు యాక్ట్ చేశారు. వీళ్ళకి ఏముంటో నాకు అర్థం కాదు. ఇవాళ ఏమైపోతుందంటే 130 సినిమాలు రిలీజ్ వచ్చే సంవత్సరంలో ఆ 130 సినిమాల్లో ఓ 15 పెద్ద హీరోల సినిమాలు ఉంటున్నాయి, మిగతా అన్ని కూడా చిన్న సినిమాలే. ఆ చిన్న సినిమాలు అంటే థియేటర్లు ఇలా బతుకుతున్నాయి కనీసం, లేకపోతే ఇది కూడా ఉండేది కాదు. కాబట్టి నేను పెద్ద హీరోలందరినీ రిక్వెస్ట్ చేసేదంటే సంవత్సరానికి 2 సినిమాలు యాక్ట్ చేసి తీరండి తీరండి అని మరీ మరీ చెప్తున్నాను. మొన్న చూడండి, సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చింది, 70 రోజుల్లో తీశారు, 300 కోట్లు కలెక్ట్ చేశారు. ఎన్ని రోజులు తీస్తా ఉండదు కదా పాయింట్, ఆడిందా లేదని క్వశ్చన్. అది అర్థం చేసుకోకుండా సంవత్సరాల తరబడి గీకి గీకి గీకితే ఏం పీకుతుంది అక్కడ, ఏం జరగదు చివరికి. కాబట్టి దయించి హీరోలందరికీ కూడా నేను సభాముఖంగా చెప్తున్నాను, ఆల్రెడీ పెద్ద పెద్ద డయాస్ల మీద కూడా చెప్పాను, హైదరాబాద్లో ఆడియో ఫంక్షన్స్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, తప్పుగా అయిపోయింది ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా హీరోలందరూ కూడా సంవత్సరానికి 2 సినిమాలు చేయాల్సిందే. ఆ నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఇండస్ట్రీ బాగు కోసం. పాప్కార్న్ అమ్ముకునేవాడు బాగుపడతాడు, సైకిల్ స్టాండ్ వాడు బాగుపడతాడు, మిగతా వాళ్ళందరూ బాగుపడతారు. అది మీరు గుర్తించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ, మీరు కోట్లు తీసుకోండి, మేమే వద్దట్లా, డబ్బు తీసుకుని వెంటనే వెంటనే హ్యాండ్ యాక్ట్ చేయండి.
2 నెలల్లో సినిమా అయిపోవాలి. ఆ మధ్యలో పూరి జగన్నాథ్ గారు 70 నెలలు సినిమా తీసేవాడు బ్రహ్మాండంగా. ఇవాళ ఆయన లేట్గా తీయడం మొదలుపెట్టాడు, ప్రాబ్లం మొదలుపెట్టి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడి తక్కువ రోజుల్లో సినిమాలు పూర్తి చేయవలసిందిగా నేను మరొకసారి కోరుకుంటూ, మా బాలయ్య బాబు గారు చెప్పారు, ఇక్కడి నుంచి నేను 2 సినిమాలు ఖచ్చితంగా సంవత్సరాలు చేస్తాను నాకు చెప్పాడు స్వయంగా బాలకృష్ణ గారు. అలాగే కింగ్డమ్ పేరు ఎవరు పెట్టారు కానీ నిజంగా కింగ్ డమ్మే, నిజంగా కింగ్ డమ్మే, నో డౌట్. నాకు బాగా నచ్చే సినిమా ఏంటంటే గీతా గోవిందం సినిమా. ఎన్నిసార్లు ఓటీటీలో చూసినా కూడా అలా చూడబుద్ధి వేస్తూ ఉంటుంది. కొన్ని సినిమాలు ఉంటాయి, మల్లేశ్వర్ ఒకటి, మన్మధుడు ఒకటి, గీతా గోవిందం ఒకటి, ఆ కోవకు చెందిన సినిమా అలా హ్యాపీగా చూడవచ్చు. అలాగే కింగ్డమ్ కూడా నాకు తెలిసి 150 కోట్ల రూపాయలు వ్యాపారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish Devarakonda గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మీరు ఇంకా పైకి రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కర్నూలు నుంచి, విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో ప్రెసిడెంట్లు అందరూ వచ్చారు. అభిమానం అంటే అదే ఇందాక చెప్పారు కమిట్మెంట్. ఇవాళ విజయ్ దేవరకొండ ఫంక్షన్ అంబికా థియేటర్ ఏలూరులో జరుగుతూ ఉంది. వెళ్ళాలి, కమిట్మెంట్, రావాలి, వచ్చారు. అది ఆనందం, అది ప్రేమ, అది అభిమానం, అది ఆప్యాయత. అది ఎప్పుడు నిలబెట్టుకుంటాడు ఆ హీరో గారు నిలబెట్టుకుంటాడు, మీరు కూడా నిలబెట్టుకోండి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.